రండి సార్, మనం కిందకి వెళ్ళి సిద్ధుని అలాగే శ్రీనిధిని రాశిని దగ్గరుండి కలుద్దాం.
Thank you అండి.
శ్రేయస్ వాళ్ళు గట్టిగా ప్లాన్ చేసినట్టున్నారు మెట్లు. Yeah, very nice, very beautifully done. Siddhu, congratulations, congratulations. Okay okay, congratulations. And అలాగే కంగ్రాచులేషన్స్ సిద్ధు. మళ్ళీ ఓ ఇవాళ ఇవాళ డాన్స్ చేయకూడదు కదా, మీరు చేయొచ్చా? లేదు. Okay, please please be seated please. ఏయ్ viva Harsha, come on my dear boy, అలా కూర్చుంటే పద పద, ఇటురా నాతో రా, స్టూడెంట్స్తో మాట్లాడే పని ఉంది, పద వెళ్దాం. Come on, let's go. Please please, హర్షని ఎవరు ముట్టుకోవద్దు. Don't touch Harsha, don't touch, no don't touch Harsha.
వాళ్ళు ఎవరు చేయట్లేదు, మీ వల్ల చేసేవాళ్ళు కూడా అయిపోతారు ఇప్పుడు.
Okay, don't touch Harsha please please. Girls please behave yourself. ఎవరు హర్షాని ముట్టుకోవడానికి వీల్లేదు. ఓకే హర్ష ఎక్కడున్నావు? హర్ష, హర్షన్ బౌన్సర్లు ఆపేశారా ఎక్కడ? ఓ ఏ ప్లీజ్. ఓకే సిద్ధు వాళ్ళకి లైవ్ టెలికాస్ట్ ఇవ్వండి ఇక్కడి నుంచి, లేకపోతే వెనకాల ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాదు. ఓకే, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చూస్తుంటే నాకు ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఉంది. ఇది రెక్టాంగిల్ ట్రయాంగిల్ లవ్ స్టోరీయా?
స్క్వేర్ అండి.
ఇది స్క్వేర్. ఓకే ఓకే, సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. I all ready? Lovers ఒకళ్ళకొకళ్ళు చెప్పకూడని నిజాలు ఏంటి? Come here.
వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్న విషయం.
సిగ్గు లేదు నీకు? వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకొని మళ్ళీ ఇంకో లవర్ కూడా నీకు. ఏం చదువుకుంటున్నావు ఏంటి?
Third year.
Third year. ఏం చదువుతావులే ఇంకా. Anybody else? Anybody wants to tell any other answer? Boys come on చెప్పండి. దా మైక్ తీసుకో, ఇట్రా. అత్యంత ఉత్సాహవంతుడు, ఇట్రా, ఇటు తిరుగు. అక్కడ చూడు, రాసి చూస్తుంది నిన్ను. ఇప్పుడు ఆన్సర్
నాకు అందరు నాకు ఇప్పుడు దాకా నీ అంత నేను ఎవరిని ప్రేమించలేదు అన్న నిజం.
నన్ను నా
నా లవర్ ఇప్పుడు దాకా నాకు అందరికన్నా నువ్వే ఎక్కువ
నా అంత
అదే అంటే కొంచెం భయపడ్డా ఫస్ట్లో మనోడు ఏంటి అది మీ
నన్ను చూసి
అన్న అంత
అంత
చెప్తున్నాడే.
లేదన్నా, అంతేం లేదన్నా, అంత లేదన్నా.
అంతేం లేదా? అగో ఆడు కోపడతారు నీకు, తర్వాత ఇంటర్నల్స్లో మార్క్స్ కట్ చేస్తారు.
ఏం చదువుతున్నావు?
Third year, third year.
చదువుకో, వెళ్ళిపో, మైక్ ఇవ్వు. ఓకే, ఇంకెవరైనా ఎనీబడి ఎల్స్ లవర్స్ చెప్పకూడని అబద్ధాలు?
ఓకే,
ఓహో ఓకే, వెళ్తాం. చెప్పండి.
సార్ మీకు ఎప్పుడే
సారా? నిన్ను చూసి సార్ అంటున్నారయ్యా.
అదే సుందరం మాస్టర్ చూసి
సార్ మీకు ఎప్పుడైనా మీ సినిమాల్లో అరే ఏంట్రా ఇది అని ఒక డైలాగ్ వాడాలనిపించిందా?
నేను అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి, నువ్వు అడుగుతున్న క్వశ్చన్ ఏంటి?
అంటే మీకు క్వశ్చన్ సరిగ్గా వినలే మళ్ళీ.
సరే ఓకే, అడుగు.
అంటే అది యూట్యూబ్లో వాడేశారు కదా మళ్ళీ సినిమాలో ఎందుకని. Thank you.
Very nice Babu, very nice. ఒకసారి జరగండి, వెనక్కి జరగండి.
Third year అంట.
ఎక్కడున్నారు ఇక్కడ?
హర్ష మీద దయచేసి ఎవరు చేతులేయకండి. Don't touch Harsha.
వాళ్ళు ఏం చేయరండి.
ఓకే సరే, ఓకే ఈ మైక్ పట్టుకోండి. ఓకే, the next question it, ఎలాంటి సందర్భాల్లో హార్ట్ ఆగిపోయినట్టు అనిపిస్తుంది? తెలుసు కదా, చెప్పండి, ఎలాంటి సందర్భాల్లో హార్ట్ ఆగిపోయినట్టు అనిపిస్తుంది?
మా హస్బెండ్ నా చేతిలో షాపింగ్ బ్యాగ్స్ చూసినప్పుడు.
ఏంటి ఏంటి ఏంటి?
మా హస్బెండ్ నా చేతిలో షాపింగ్ బ్యాగ్స్ చూసినప్పుడు.
ఆయన గుండె ఆగిపో
అది ఆయనకి ఆగిపోయినట్టు ఉంటుంది కదండి అది.
ఆయన గుండె ఆగిపోతుందంట. ఓకే, ఇంకెవరైనా, ఎనీబడి ఎల్స్? అక్కడ వరకు రాలేను బాబు. చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చామని చెప్పలేదు కదా, ఇప్పుడు ఇది చూసాక హార్ట్ ఆగిపోతుంది ఇంట్లో.
వారి నాయనో, వీళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఉన్నారని వాళ్ళ పేరెంట్స్ కి చెప్పకుండా ఇక్కడ కూర్చున్నారంట. వాళ్ళ పేరెంట్స్ గుండె ఆగిపోతుందంట ఇది చూస్తే. వామ్మో, ఎలాంటి వాళ్ళు ఉన్నారా బాబు. చెప్పమ్మా.
యాంకర్ సుమా నా నుంచి ఒక అడుగు దూరంలో ఉన్నప్పుడు.
పెయిడ్ పెయిడ్ పబ్లిసిటీ కదా.
అయిపోయాడు అయిపోయారు.
మీరు వాళ్ళు కూడా నానక్రామ్ కూడా నుంచి వచ్చారు కదా.
లేదు లేదు. ఏ Thank you రా, బిర్యానీ పొట్లానికి కరెక్ట్ న్యాయం చేసావు. ఓకే, నీకు అర్థం కావట్లేదు, నేను అడుగు దూరంలో ఉన్నందుకు భయపడుతున్నావే నన్ను చూసి. సుమక్క అంట. పద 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 వెళ్దాం ఇంకా. ఏ అంటే ఇక్కడ ఇక్కడ లేదు, ఇక్కడ అయిపోయింది. పద మనం ముందుకెళ్దాం. పద పద, let's go.